హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే దీపావళి వ్లాగ్ అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్స్ అప్లోడ్ చేసి, అన్నీ కూడా షార్ట్ క్లిప్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎడిట్ చేసుకునేంత టైం కూడా లేకపోవడం వల్ల అలాగా నేనైతే స్కిప్ చేస్తూ ఉన్నాను అనమాట. వీడియోస్ అన్నీ ఉన్నాయి కానీ అవి ఎడిట్ చేయాలి, అవన్నీ టైం లేక చేయట్లేదు ఫ్రెండ్స్. టైం లేనంత పని ఏం చేస్తున్నామా అంటే ఒక హౌస్ వైఫ్గా పనులు ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి. ప్రతి పండక్కి ఓన్గా పిల్లలు చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలి కదా, దానివల్ల వీడియోస్ అయితే ఎక్కువ అప్లోడ్ చేయలేకపోతున్నాను, దానివల్లే మీకు రీచ్ అవ్వలేకపోతున్నాను. ఇదైతే దీపావళి పండుగ అంటే మన నైంటీస్ కిడ్స్కి చాలా మెమొరీస్ ఉంటాయి. ఎందుకంటే మన చేతులతో ఇంట్లోనే బాంబులు అనేవి తయారు చేసేవాళ్ళు. ఎక్కువగా ఈ తాటాకు పటాస్కాయలు, చీమ పటాస్కాయలు, నెక్స్ట్ చిచ్చుబుడ్లు ఇవే తయారు చేసుకునే వాళ్ళు అనమాట. మా పక్కని చాకలి వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు బాగా ఎక్కువగా తయారు చేసేవాళ్ళు. వాళ్ళు చూసి మేము కూడా నేర్చుకున్నాం అనమాట. సో ఇలాగా ఈ పౌడర్స్ అన్నీ కూడా మనకి షాప్లోనే దొరుకుతాయి. కాకపోతే వీటిని కొంచెం ప్రాసెస్ ఉంటుంది, జల్లించుకోవాలి మెత్తగా నూరుకొని. సో ఇవన్నీ ప్రాసెస్ నాకైతే డైలీ అయ్యేవన్నమాట. సో ఇవన్నీ మెత్తగా నూరుకున్నాక పౌడర్ చేసి వీటిల్లో ఆముదం కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ చిచ్చుబుడ్లోకి ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసుకోవడమని అన్నీ కలిపేసి వీటికి మనకి మట్టి ఇసుక కంపల్సరీగా కావాలి. సో ఈ ప్రాసెస్ ఇదంతా నేను చేసిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా కొంచెం యాక్టివిటీలా ఉంటుందని వాళ్ళకి కూడా చిన్న పని అయితే పెట్టాను. సో ఇలా పౌడర్లో చేపెట్టే పని కాకుండా ఈజీ పని అనమాట. ఏంటంటే వాళ్ళకి ఒక ఆటలా ఉంటుంది అనమాట. చిచ్చుబుడ్ల పైన హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ కవర్ చేయాలి. ఆ హోల్ కవర్ చేసే పని అయితే వాళ్ళకి అప్పచెప్పాను అనమాట. ఈవినింగ్ వాళ్ళకి హోంవర్క్ అంతా అయిపోయాక ఇవిద్దరూ కలిపి ఇది చేశారు. నేను ట్వంటీ చిచ్చుబుడ్స్ అయితే చేశానండి టోటల్గా. సో ఇవన్నీ కూడా నాకు ఒక two days three days time అయితే పట్టింది. ఎందుకంటే వన్ బై వన్ చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ చేసుకోవాలి కాబట్టి. సో ఒక్కదాన్ని అవ్వడం వల్ల అలాగని పిల్లలు అయితే ఇవన్నీ చేసేసారు, బాగా హెల్ప్ చేశారు. సో ఇవన్నీ కూడా చేసేసామన్నమాట. మొత్తం ఇవన్నీ వన్ బై వన్నే చేసుకోవాలి. కవర్ చేసుకున్నాక ఆ నెక్స్ట్ డే నేను ఆఫ్, ఆ నెక్స్ట్ డే ఆఫ్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి దీపావళి రోజు అనమాట. డెకరేషన్ అయినా ఏదైనా పిల్లల ఇన్వాల్వ్మెంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. వాళ్ళకి నేర్పించినట్టు ఉంటుంది, మన పండగలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది. మా పాప అయితే ఈ బంతి పూలన్నీ చీరేసి డెకరేషన్కి రెడీ చేసిందనమాట. ఈవెన్ రియల్గా చెప్పాలంటే డెకరేషన్ కూడా పిల్లలు ఇద్దరే చేశారు. ఎందుకంటే ఈవినింగ్ టైం అయిపోతుందని చెప్పేసి ఇంట్లో నేను జస్ట్ లివింగ్ రూమ్లో మాత్రమే డెకరేషన్ చేసేసి వెళ్ళాను. మొత్తం వాళ్ళే చేశారనమాట. అవుట్ సైడ్ నెక్స్ట్ పూజా రూమ్లోనే మొత్తం చాలా బాగా చేసింది.
ఫ్రంట్ డ్రాయింగ్ రూమ్లో ఎంత ఎక్సలెంట్గా చేసిందో తెలియదు. ప్రతి దీపం కుందు కింద కూడా పువ్వులు పెట్టి చాలా బాగా చేసిందనమాట. నెక్స్ట్ వాళ్ళన్నీ రెడీ చేసిన తర్వాత అందరం ఫ్రెష్ అయ్యి పూజ చేసుకున్నాక సో దీపాలు అయితే వెలిగించుకున్నాము. దీపాలు వెలిగించేటప్పుడు కూడా మేము దగ్గర ఉన్నప్పుడే వాళ్ళు వెలిగించేవాళ్ళు అనమాట, క్యాండిల్ పట్టుకొని. సో ఇంట్లో అయితే ఎక్కువ దీపాలే పెట్టామన్నమాట, బయట మటు క్యాండిల్స్ పెట్టాము. సో చాలా బాగా చేసింది కదా. ఇది పూజా రూమ్లో అనమాట. ఇలాగే ఎప్పుడు కొనలేదు, స్కై బెలూన్స్ కొన్నామన్నమాట. ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి అడిగేవాళ్ళు అనమాట. సో కొద్దిగా అవి వెళ్తాయా లేదా అనే డౌట్తో కొనేవాళ్ళం కాదు. ఈ ఇయర్ అయితే తీసుకున్నాము. నేనైతే అమెజాన్లోనే బుక్ చేశాను అనమాట. చాలా బాగా అయ్యాయి. సో ఫస్ట్ ఒకటి చిరిగిపోయిందనమాట. సో మేము డిసప్పాయింట్ అయ్యాము అవ్వవేమో అని, కానీ చాలా బాగా అయ్యాయి అనమాట. డైలీ ఒక టూ అయితే ఎగరేస్తున్నాము డైలీ కూడా. ఎందుకంటే అమెజాన్లో ఆఫర్లో మాకు సిక్స్ ఎన్నో వచ్చినట్టున్నాయి. సో అవి డైలీ చేస్తున్నాం అనమాట. ఒకటి కింద పడిపోయింది, కింద పడిపోయిందిలే అనుకున్నాము, కానీ అది దానంతట అదే వెళ్ళిపోయిందనమాట. చాలా బాగా అయ్యింది. రియల్గా చెప్పాలంటే మనము దీపావళి స్టార్ట్ చేసి వినాయక చవితి వరకు రెగ్యులర్గా పేలుస్తూ ఉంటాం కదా టపాసులు అయితే. సో అది అలవాటు అనమాట. సో ఇలాగే డైలీ చేసామన్నమాట. సో మన నైంటీస్ కిడ్స్కి ఎక్కువ మెమొరీస్ ఏంటంటే మన చేతులతో చిచ్చుబుడ్లు కానీ ఇలాగ అన్నీ చేసుకొని వెలిగించడం అనమాట. ఆ హ్యాపీనెస్సే వేరు. ఆ డబ్బుల కోసం డైలీ అమ్మ వాళ్ళని అడిగేవాళ్ళు అనమాట. సో అలా కూడబెట్టుకొని అలా గన్న కానీ సిక్స్ రూపీస్ టెన్ రూపీస్ ఉండేవన్నమాట గన్స్. చిన్నదైతే సిక్స్, పెద్దదైతే టెన్. అలాగ మేము ఒకటి కోటి కూడబెట్టుకొని చేసుకునేవాళ్ళం అనమాట. ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు మనకి చాలా అన్నీ ఉన్నాయి, అన్నీ కొంటారు పేరెంట్స్, కానీ అప్పుడు అలా కాదు కదా. అప్పుడు మనకి మనీ తక్కువే, నెక్స్ట్ అట్లా ఖర్చు కూడా తక్కువే పెట్టేవాళ్ళం అనమాట. వాటి ప్రైస్ కూడా తక్కువగా ఉండేవి. అలాగనే మా అమ్మ వాళ్ళకి వచ్చే మనీ కూడా తక్కువగానే ఉండేది. మనీ వాల్యూ బాగా తెలిసేది అనమాట. సో మీకు చెప్పాను కదండి, ఇదే పక్కనున్న సైట్లో కింద పడిపోయింది అనమాట. దానంతట అదే మళ్ళీ ఫ్లో అయ్యిందనమాట. ఇదే మాకు పెద్ద సర్ప్రైజ్ అనిపించింది. చాలా పైకి వెళ్ళింది అలాగన. సో పడిపోయిందిలే ఇంక అయిపోయింది అనుకున్నాము, కానీ చాలా బాగా అయ్యిందనమాట. ఇలాగ మా దీపావళి అయితే చాలా చక్కగా ఇంట్లో తయారు చేసుకున్న చిచ్చుబుడ్లతో, బయటకున్న కాకర పువ్వొత్తులు, ఇలాగా భూచక్రాలతో చాలా బాగా హ్యాపీగా జరుపుకున్నామన్నమాట. సో మీ అందరూ కూడా ఇలాగే హ్యాపీగా సేఫ్గా జరుపుకున్నారనుకుంటున్నాను. పిల్లలకి కూడా టపాసులు ఉంటాయండి. మన ఏజ్లో అప్పుడు ఉండేవి కాదు, కానీ ఇప్పుడైతే వాళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు మెయిన్ ఈ వీడియో ఎండ్లో చూపిస్తాను చూడండి. ఈ ప్రమిదలు ఎక్స్పెన్సివే కానీ యూజ్ అండ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. వన్ టైం యూజ్ కాదు. ఇవి పింగాణివి చాలా బాగున్నాయి. మనము కార్తీక మాసంలో డైలీ పెడుతుంటాం కదా, మనకి క్లీనింగ్కి బాగుంటాయి అనమాట. అలానే తీసుకున్నాను. మీకు నచ్చితే ఎక్కడ దొరుకుతాయో కామెంట్ చేయండి. విజయనగరం లోకల్ వాళ్ళకైతే చెప్తాను. సో ఇంతేనండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మా దీపావళి వ్లాగ్ అయితే. సో వీడియో నచ్చితే please like, share and subscribe friends. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు టపాసులు ఎలా తయారు చేశాను కావాలంటే నేను లాస్ట్ ఇయర్ వీడియో ఉంటుంది. ఈ ఇయర్ అయితే నేను తీయలేకపోయాను, సింగిల్ హ్యాండ్ అన్నాను కదా చేసుకున్నాను, దానివల్ల తీయలేకపోయాను. ఇలాగ మేము పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని కాటన్ డ్రెస్సులు వేసి పూజ చేసుకున్నాం అనమాట. అది ఫ్రెండ్స్ ఈ దీపావళి వ్లాగ్ అయితే. ఎందుకంటే ఈ దీపావళి టపాసులు పేల్చినప్పుడు కంపల్సరీగా కాటన్ డ్రెస్సెస్ వేసుకోవాలి పిల్లలు మేమందరం కూడా. సో ఇలా ఈవినింగ్ అయితే ముగ్గులు పెట్టుకొని టపాసులు అయితే కాల్చుకున్నాం అనమాట. దీపావళి అయితే ఇలాగా చక్కగా అయిపోయింది, సేఫ్గా కూడా అయిపోయింది. సో ఇంతే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.